స్థలం గురించి మీకు తెలిసిందే, ఇది జామియా మస్జిద్ యొక్క స్థలం, ఇది దేవుడి స్థలం ఇది. సో దీంట్లో కాపాడడం ఒకటే కాదు, వక్ఫ్ బోర్డు కానీ ప్రభుత్వం కానీ ఎవరు కానీ దీని పని ఏంటంటే ప్రజలకి దీని ద్వారా ఎలాగా సేవలు అందించగలుగుతాం, ప్రజలకి దీని ద్వారా పేదవాళ్ళు కావచ్చు, ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో అది ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంకో విధమైన సహాయం కావచ్చు. ఇది అనేక మంది వితంతులు ఉన్నారు, గతంలో ఇట్లాగ పెన్షన్స్ ఇచ్చేది లేదు కదా, ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ వచ్చాయి ప్రభుత్వాలు. లేకపోతే ఇటువంటి ఆస్తుల నుంచి ఇన్కమ్ డిరైవ్ చేసి అనాథ బిడ్డలకు కావచ్చు, పెళ్లి కాని పిల్లలు కావచ్చు, వితంతులు కావచ్చు, ఎడ్యుకేషన్ కోసం వాడడం కోసమే ఇవన్నీ ఇన్స్టిట్యూషన్స్కి స్థలాలు ఇచ్చింది. అయితే అనేక సార్లు ఈ స్థలాన్ని ఇలాగ క్లీన్ చేశారు. ఎందుకు చేశారంటే లేఅవుట్ వేసుకోవడానికి, అమ్మేయడానికి. ఈసారి కానీ క్లీన్ చేస్తుంటే మళ్ళా అమ్మేస్తారేమో అనుకున్నారు ఇక్కడ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు దేవుని స్థలం ప్రజలకు ఉపయోగిస్తారు అనేది చూడలేదు గత ప్రభుత్వంలో. కానీ వాళ్ళు ఇప్పుడు ఏంగానే ముందు అరుపులు కేకలు చేసింది వాళ్లే. ఇవన్నీ చేస్తున్న దెబ్బకి ఈరోజు ముక్కు మీద ఏలేసుకున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క స్థలంలో నుంచి around five five and half acres లోపల ఎడ్యుకేషన్ కోసం ఇస్తున్నాము. ఈ ఎడ్యుకేషన్ కోసం కానీ మంత్రి నారాయణ గారు, అలాగనే స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి యొక్క సహకారం, నారాయణ గారు వచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ ఒక ఇరవై కోట్లు దీనికి ఈ యొక్క స్కూల్ కోసం ఏర్పాటు చేస్తున్నారు. దగ్గర ఉండి ఆయనే, ఎందుకంటే ఆ స్కూల్స్ విద్య గురించి ఆయనకన్నా అనుభవం మాకెవరికి లేదు రాజకీయాల్లో, ఆయన ఉన్నారు కాబట్టి దీన్ని ఒక బ్యూటిఫుల్ స్కూల్ ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రతి పేద బిడ్డ కానీ ఇక్కడ చదువుకునేటట్టు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో. అలాగనే రాబోయే రోజుల్లో ఇంకా ఎవరు పెద్దవాళ్ళు వస్తారు, దాతలు వస్తారు, లేదా ప్రభుత్వం నుంచి రెసిడెన్షియల్ బ్లాక్ కానీ కడతాం, హాస్టల్ కానీ ఫ్యూచర్లో. ఈరోజు ఈ యొక్క దీని డిజైన్స్ ఈ యొక్క అన్ని కానీ తయారవుతున్నాయి. ఈ యొక్క శాండ్ సాయిల్ శాంపుల్స్ తీసుకువెళ్ళున్నారు. నెక్స్ట్ వీక్ నుంచి దీని పనులు స్టార్ట్ చేస్తారు త్వరగా. మన మంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే జూన్ జూలైలో ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అడ్మిషన్స్ ఇచ్చేటట్టుగా చేయాలని మా యొక్క ప్రయాస, మా యొక్క టార్గెట్. దీనికి కానీ చాలామంది అడిగారు, చేయగలుగుతారా, చేయకపోతే ఏంది అని. ఏమవుద్ది, చెయ్యము, అప్పుడు అవ్వదు జూన్కి, నెక్స్ట్ అవద్ది మార్చికి అవద్ది. ఇప్పుడు ఏంది, ఎవరికి ఇబ్బంది?
సో ఏది కానీ మంచి పని చేసేటప్పుడు దాంట్లో తప్పులు ఎతకడం కాదు, ఇంకేదైనా. నేను ఒకటే చెప్తున్నా, ఇది పార్టీలకి కాదు, ఇది దేవుడి స్థలము, ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం చేస్తున్నాం. అందరూ భాగస్వామ్యం కాండి, రాండి, ఇక్కడ పనులు చేసేటప్పుడు రాండి, మీరు కానీ భాగస్వామ్యం తీసుకోండి, పనులు చేయండి. ఇది సమాజం కోసం కడుతుండేది, రాజకీయాలు చేయొద్దండి ఎవరు. సో నాకు చాలా సంతోషంగా ఉంది మంత్రి గారు ఇక్కడ రావడం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఆయన నంద్యాలకి వెళ్ళిపోవాల్సింది, సమయం లేదన్నా ఇది చూడాలంటే ఈరోజు ఇక్కడ రావడం. అట్నే మా బోర్డు మెంబర్సు, అలాగనే కొత్తగా వచ్చిన సీఈఓ కానీ ఈరోజు వచ్చి చూడడం, దీన్ని తొందరగా చేస్తామని కానీ తెలియజేస్తున్నాం.